తీవ్ర తుఫానుగా తీరం దాటిన మొంథా తుపాను రూపంలో తెలంగాణ మీదుగా చత్తీస్గఢ్ వైపు కదులుతోంది. దీని ప్రభావంతో దాదాపుగా తెలంగాణలోని అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందన్న హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నాగర్ కర్నూల్, నల్గొండ, మహబూబ్ నగర్, మహబూబాబాద్ జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ విభాగం రెడ్ అలర్ట్ జారీ చేయడంతో ఆయా జిల్లాల్లో విద్యాసంస్థలకు జిల్లా కలెక్టర్లు సెలవు ప్రకటించారు. దీంతో ఆయా జిల్లాల్లో ఇవాళ జరగాల్సిన త్రైమాసిక పరీక్షలు వాయిదా పడ్డాయి. మరోవైపు మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాలతో పాటు నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాలకు ఆదిలాబాద్, నిర్మల్, కరీంనగర్ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ కుమరంభీం, ఆసిఫాబాద్, జగిత్యాల, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని, వీలైన ప్రయాణాలను వాయిదా వేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. తెలంగాణలోని 16 జిల్లాలకు ఆకస్మిక వరద ముప్పు పొంచి ఉందని అధికారులు హెచ్చరించారు.
దీని ప్రభావం వల్ల ఈరోజు రేపు కూడా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తూర్పు భాగంలోను, అలాగే దక్షిణ భాగాల్లోను, ఉత్తర భాగాల్లో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈవెన్ సిటీ కనుక చూసుకున్నట్లయితే సిటీలో కనుక ఈ రోజు రేపు కూడా మబ్బు ముసిరిన వాతావరణంతో పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏ తూర్పు తెలంగాణ భాగాలు ఉన్నటువంటి యాదాద్రి భువనగిరి, హనుమకొండ, ఉమ్మడి వరంగల్ జిల్లాలు, అలాగే చూసుకున్నట్లయితే మహబూబాబాద్, ఇంకా ఉత్తర భాగంలో ఉన్నటువంటి ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ ఈ యొక్క జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల మాత్రం అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రేపు దీని యొక్క తీవ్రత కొనసాగి 30 కల్లా కూడా ఈ యొక్క తీవ్రత మళ్ళీ అదుపులోకి వచ్చి యథావిధిగా పొడిబారిన వాతావరణం కొనసాగే అవకాశం కనిపిస్తుంది.